నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. నేను ముత్యాలమ్మ గుడికి వెళ్ళినప్పుడు ఇలా వీడియో తీస్తాను, చూడండి. తీసుకెళ్లాల్సిన హడావిడి పడకుండా ఇలా చేసుకోండి. అరటి పండ్లు డజను, ఒక గ్లాస్ పాలు, కొబ్బరికాయలు 2, అమ్మవారికి పూలదండ, పెరుగు, పువ్వులు మాల, పెరుగు, విడి పూలు, మీకు ఏవి బంతి పూలు తప్ప ఏ పూలైనా వాడచ్చు. తర్వాత ఒక గుడ్డు. ఇవి గుడ్డు పాలు అనేది అక్కడ నాగయ్య ఉంటాడు కాబట్టి అక్కడ పోయడానికి మాత్రమే. అమ్మవారికి అగరబత్తి, అగ్గిపెట్టె ఇలా న్యూస్ పేపర్లో చిన్నగా కట్ చేసి పెట్టాను. రవ్వ కేసరి పెట్టడానికి ఒక కత్తెర, ఒత్తులు, పైసలు, 4 గిన్నె పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం కలిపి పెట్టాను. నువ్వుల నూనె ఇలా డబ్బాలో పోసి పెట్టాను. తర్వాత బెల్లం పానకము గిన్నెలో పెట్టాను. బెల్లం పాకం అంటే కొద్దిగా బెల్లంలో నీళ్లు పోస్తే అది బెల్లం పాకం అవుతుంది. బెల్లం పాకం లేకపోతే కళ్ళుని కూడా సాక పెట్టవచ్చు. తర్వాత మా అమ్మవారికి డజను ఆకుపచ్చ కలర్లో ఉన్నవి, డజను ఎరుపు రంగులో ఉన్నవి గాజులను తీసుకున్నాను. ఒత్తిపత్తి కూడా తీసుకువెళ్ళాలి, అది క్లిప్ మిస్ అయినట్టుంది. తర్వాత అమ్మవారికి పెట్టి మనం కట్టుకోవడానికి చీర, అమ్మవారికి ఒక చీర అక్కడే పెట్టాలనుకుంటే పెట్టవచ్చు, లేకపోతే లంగను కుట్టించి కూడా పెట్టవచ్చు. ఇలా గంధాన్ని, బొట్టు, పసుపు కాళ్ళకి పెట్టుకొని వెళ్ళాలి. తర్వాత ముత్యాలమ్మ గుడిని, మా ఊర్లో ఉన్న ముత్యాలమ్మ గుడిని చూపిస్తున్నాను. ఇలా రీసెంట్గా కట్టారు. బెల్లాన్ని మనం సాకాల ఇలా పోయాలి. తర్వాత అమ్మవారికి చీర, బొట్టు, గంధం అన్నీ పెట్టి తర్వాత గాజులు అన్నీ పెట్టాలి. తర్వాత మనం ప్రసాదంగా ఏమి తెస్తామో అవి పెట్టాలి. తర్వాత దీపాన్ని వెలిగించాలి. నువ్వుల నూనె పోసి ఒత్తిని వెలిగించి దీపాన్ని వెలిగించాలి. తర్వాత ఇక్కడ నాగయ్య కూడా ఉంటాడు కాబట్టి పుట్టలో మనం గుడ్డు, పాలు పోయాలి. ప్రసాదంగా పెరుగు, రవ్వ కేసరి పెట్టవచ్చు. కొబ్బరికాయలు కూడా కొట్టాలి, కొట్టి ప్రసాదంగా పెట్టాలి. తర్వాత అమ్మవారికి కూడా కొబ్బరికాయను కొట్టి ప్రసాదంగా పెట్టాలి. గుడి చుట్టూ ఒక 3 సార్లైన ప్రదక్షిణాలు చేయాలి. ముత్యాలమ్మ గుడికి నాగయ్యకు 3 సార్లు ప్రదక్షిణ చేస్తే, ఇలా శ్రావణ మాసంలో చేస్తే చాలా చాలా మంచిది. ఆడవారికి ఇష్టమైంది మాసంలో శుక్రవారం ఏ రోజైనా కానీ వెళ్ళవచ్చు. ఆడవారికి శుక్రవారం ఎంతో మంచిది. కొంతమంది ఇక్కడ ముత్యాలమ్మకి మొక్కుకుంటే కోళ్ళను కూడా కోస్తారు.
Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.